తణుకులో రైల్వే స్టేషన్ దగ్గర హెడ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర నూతన ఆలయ నిర్మాణం జరుగుతుంది. నూతనంగా ఇది నిర్మిస్తున్నారు. కోదండ రామాలయం అండి. చాలా చక్కగా అయితే నిర్మాణం జరుగుతుంది. నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. చాలా అద్భుతంగా తణుకులో మరో మంచి ఆలయం అవబోతుంది ఇది. చూడండి, చాలా పెద్ద మండపం అండి. వీడియోలో చిన్నదిగా కనపడవచ్చు, కానీ చాలా పెద్దగా ఉంది మండపం. నిర్మాణం కానీ ఆ శిల్ప సంపద అంతా కూడా చాలా అద్భుతంగా ఉంది.
Please subscribe to my channel. ధన్యవాదాలు.